నమస్తే అండి. పాకిస్తాన్కి ఇప్పుడు ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. అంగట్లో అన్నీ ఉన్నాయి కానీ అల్లుడి నోట్లో శని అన్నటువంటి చందంగా మన దేశంలో అంతా ఉంది. ఎందుకు మనం అంతా సిద్ధంగా ఉన్నాం, దేనికి కూడా ఏది వచ్చినా కానీ ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నాం. మన మధ్యలో అట్లాంటి సంఘీభావన ఉంది. కానీ పాకిస్తాన్లో అలా కాదు. తెహరీకి తాలిబాన్లను పాకిస్తా పాకిస్తాన్ వాళ్ళు నలభై ఒక్క మందిని చంపేశారని పాకిస్తాన్ సైన్యం ప్రకటిస్తే, తాలిబాన్లను చంపేశామని, పాకిస్తాన్ సైన్యానికి సంబంధించిన వాళ్ళను మేమే ముప్పై ఎనిమిది మందిని మా చేతుల్లోనే హతమార్చామని చెబుతున్నారు తెహరీకి తాలిబాన్లు. అక్కడ టీటీపీ అక్కడ తాలిబాన్ల సరిహద్దుల్లో ఉన్నటువంటి సైన్యాన్ని ఇటు తీసుకొచ్చారు. బెలూచిస్తాన్ సరిహద్దుల్లో ఉన్నటువంటి సైన్యాన్ని భారత్ వైపు తీసుకొచ్చారు. అక్కడ దాడులు జరుగుతూనే ఉన్నాయి వారికి. కానీ యుద్ధమే ప్రారంభమైతే, అంటే మామూలుగానైతే ఏ ఎయిర్ ఫోర్స్కో స్ట్రైక్ అనో లేకపోతే ఆర్మీ సంబంధించి స్ట్రైక్ అనో ఇట్లాగా నేవీకనో ఇట్లాగా చేస్తే, యుద్ధం చేస్తే అది చేసాం కదా అని సైలెంట్గా ఉండిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ అలా కాకుండా యుద్ధమే శరణ్యమైతే, యుద్ధమే వస్తే కనుక ఆ ప్రాంతాలని స్వాధీనం చేసుకునేందుకు అవి సిద్ధంగా ఉంటాయి. ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతంలో ఉన్నటువంటి వన్ బై ఫోర్త్ పావు వంతు భూభాగాన్ని ఆక్రమించేందుకు తాలిబాన్లు సిద్ధంగా ఉన్నారు. బెలూచిస్తాన్ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు ఇటువైపు ఆక్రమించేందుకు. అలాగే స్వతంత్రుడిగా ప్రకటించుకునేందుకు సిద్ధ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, సిద్ధపడుతున్నారు. ఇదే నేపథ్యంలో ఇటువైపు పీఓజేకేలో ఉన్నవాళ్ళు ఆక్రమించేందుకు సిద్ధంగా ఉన్నారు. మొత్తంగా చూస్తే మూడు ముక్కలు పట్టుకుపోయేటటువంటి పరిస్థితి ఇప్పుడు వాళ్ళకి ఏర్పడినటువంటిది. అయితే ఇంకా భారత్పై గెలిచేటటువంటి సీన్ అసలే లేదనుకోండి. ప్రస్తుతం పాకిస్తాన్ పాలక పాలకుల ముందున్నటువంటి అతిపెద్ద సంక్షోభం ఇదని చెప్పుకోవచ్చు. నవాజ్ షరీఫ్ సొంత సోదరుడే ప్రధానమంత్రి పాక్కి, మరి ప్రధానమంత్రిగా ఉన్నారు. అట్లాంటి ఆయనకి ఒరే నాయన పిచ్చి పనులు చేయొద్దు, భారత్తో గొడవలు పెట్టుకోవద్దు అని చెబుతున్నాడు ఆయన. చూద్దాం. నమస్తే.